చూద్దాం మరి ఈ జత.
ఇక ఇప్పుడు పోయినట్టే, ఇప్పుడు అయిపోయినట్టే జ్వాల అయ్యి.
బొబ్బిళ్ళ చెంచయ్య గారు రెండు వేల రూపాయలు, సూర్యనేని శివ గారు రెండు వేల రూపాయలు, కనకయ్య గారు వెయ్యి రూపాయలు కార్యక్రమానికి అందజేశారు. ఇప్పుడు రీసెంట్ గా అందజేశారండి గౌరవనీయులు, వారికి కూడా మరొక్కసారి ధన్యవాదాలు. రానా అసలే ఈ పక్కకు నువ్వు ఖచ్చితంగా రెండు వందల యాభైకి పోయి మళ్ళా పది అడుగులు తగ్గించావు పక్క. దాతలందరికీ కూడా గౌరవనీయులు ఆ యొక్క దాసరి చంద్రశేఖర్ గారు వారి తరపున దాతలందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you అండి. చివరి జత మంచి పోటీలు ఇస్తాయి. ఈ జతతో ఈ యొక్క బండలాగుడు పోటీలు పూర్తవుతాయి. బహుమతులు కూడా ఆ యొక్క దాసరి చంద్రశేఖర్ గారు బహుమతులు కూడా రెడీగా ఉంచుకోవాలి.
ఫ్యాన్ ఆటోమేటిక్ వస్తుందా ఈడికినప్పుడు?
చివరి జతతో ఈ జతతో పోటీలు పూర్తవుతాయి. దాసరి చంద్రశేఖర్ గారు ఈ జతను వారి చేతుల మీదుగా ప్రారంభించాలి. మీ కుటుంబ సభ్యులు కూడా అందరూ కూడా ఒకసారి రావాలి రెడీగా. ఫోటోలు తీపించుకోండి. ఇంకా చివరిగా ఉంటుంది ఈ జత. దాసరి చంద్రశేఖర్ గారు, దాసరి చంద్రమోహన్ గారు, అలాగే గౌరవనీయులు ఉప్పుచెట్టి ఉప్పుచెట్టి సుధీర్ గారు ముందుకు రావాలి. ఉప్పుచెట్టి రెడ్డి గారు ముందుకు రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
ఇసుక దొబ్బుతాంది, ఇసుక దొబ్బుతాంది చార్జర్.
గౌరవనీయులు అందరూ కూడా రండి. చివరిగా ఫోటోలు తెప్పించుకోండి. ఈ జతతో ఈ యొక్క పోటీలో ముగింపు చేస్తాండి. చింటూ రాండి, రాండి ఒకసారి సెల్లులు చూస్తున్నాండి, ఫోటోలు తీసుకోండి అన్నోళ్ళు రండి. నీలిపల్లి ఆ యొక్క యూత్ అందరూ కూడా రండి రెడీగా. అందరూ రావాలి, త్వర త్వరగా రావాలి. ఒక రెండు నిమిషాలు మీకు పోటీలు స్టార్ట్ కావాలి. ఈ జత ఎందుకంటే ఛాన్స్ పెట్టద్దు, ఎవరికైనా అవకాశం వస్తాయి. సార్ అలా చంద్రశేఖర్ గారు ఎలా అక్కడికి వెళ్ళండి, వెళ్ళండమ్మా. చంద్రమోహన్ గారు, చంద్రశేఖర్ గారు, వారి కుటుంబ సభ్యులు ఒక్కసారి లాస్ట్గా వెళ్ళండి అక్కడికి. పోనా సుధీరన్న, సుధీరన్న ఎక్కడున్నారు? రావాలి సుధీరన్న. ఉప్పుచెట్టి సుధీర్ గారు, రెడ్డి గారు, చంద్రశేఖర్ గారు పక్కన పెట్టుకోవాలి. సుధీర్ గారు వచ్చారా? Right, thank you. ఒక్కొక్కరు ఎక్కడైనా ఒక్కొక్కరు త్వర త్వరగా, ఎందుకంటే వాళ్ళకి కూడా లేట్ అయితే పిల్లలకు కూడా లేట్ చేయొద్దు. త్వర త్వరగా పొలాలు తీసుకోండి. కొన కొన తీసుకో సుధీరన్న, కొన తీసుకో. ఏం కొనడాపా, ఏ డబ్బులు ఏం అడగలే. Right, thank you. Uppusetti Sudheer గారు అండి, కార్యనిర్వాహకుల్లో భాగంగా కార్యక్రమానికి సహకరిస్తున్నారు గౌరవనీయులు. సార్ చెప్పండి అందరికీ గట్టిగా. Right, thank you. అన్నా చంద్రశేఖర్ అన్న మీరు తీసుకోండి పక్కన, కానీ త్వర త్వరగా రెండు నిమిషాలు అయిపోవాలా, రెండు నిమిషాలు పూర్తి కావాలా, లేట్ చేయొద్దు. Right, thank you. Right, దిగేసేయండి దిగేసేయండి మీ చిన్నపిల్లలు, కానీ రెండు రెండు నిమిషాలు అయిపోవాలా, తీసుకో కానీ రామా మీరు కూడా ఎక్కడి వారేనండి. ఒక్కసారి అందరూ ఘనంగా విడుదల ఎక్కడ చెప్పండి రావాలా. దాసరి చంద్రశేఖర్ గారు వారి ఆధ్వర్యంలో వారి ఆర్థిక సౌజన్యంతో ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. వారికి మరొక్కసారి ధన్యవాదాలండి. Right, thank you. ఏనా ఎవరు ఉన్నారా? రెడ్డి గారు, ఉప్పుశెట్టి రెడ్డి గారు గౌరవనీయులు, వారికి కూడా ధన్యవాదాలు. Right, thank you. నా పెద్ద నువ్వు సరే అబ్బా. ఎవరు కానీ ఎవరు కానీ అయిపోయాయి త్వరగా, ఎందుకంటే వాళ్ళకి లేట్ కావద్దు.
రైట్, thank you. ఏమన్నా ఎవరైనా అయిపోయినా ఏమన్నా తీపించుకోండి, ఫోటోలు తీసుకోండి. ఇంకా కావాలంటే దిగు బాబు, దిగు, నువ్వు దిగు కానీ. రైట్, దిగండి. ఓకేనా? సైడ్ వానా, సైడ్ వానా, సైడ్ వానా. రైట్ సైడ్ వానా.
ఒకటి రెండు ఐదు ఐదు పది పన్నెండు పది యాభై.
ఓ సార్, పోలీస్ వారికి విజ్ఞప్తి సార్, ఈ వంద అడుగుల్లోనే జనాలు వెనకమని వస్తారు, బయటికి పోయండి సార్. నిలబడుకోండి సార్, ఇక్కడ ఆపేయండి జనాలు, ఇక్కడే ఆపండి. ఓ బాబు, వీడియో తీయాల్సిన అవసరం లేదు, లైవ్ ఇస్తున్నావు, సైడ్ వండి. రైట్, thank you. గౌరవనీయులు దాసరి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క చివరి జత చివరి ఘట్టం అండి. ఏ బాబు, మీ మధ్యలో వాడెవరు? మొదటి రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానానికి మొదటి రౌండ్ లో ఈ జత రెండు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. సానపు రెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. ఈ నీళ్ళు వర్షాలు ముందుకు వచ్చినారు, ముందు వాణి. ఓ సైడు సైడు జనాలు, ఎద్దులకు అడ్డం ఉండద్దు బాబు, మీరు వీడియో తీసుకోవాల్సిన అవసరం లేదు, లైవ్ ఇస్తున్నావు, సైడ్ వండి. వాళ్ళ అవుతాయి, దూరం ఉండండి బాబు.
అయ్యా ఒకరో సైడ్ పో.
నిలబడుకోండి, ఎక్కడ పిల్లలు పిల్లలు లేకండి. Side side side.
అన్నా తిరగద్దన్నా, మన వాళ్ళు నిలబెట్టాడన్నా, ఆగండి మన వాళ్ళు. పెద్ద మీరు ఆగుతారా? బయటకు పోయన్నా. రెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. ఐదు వందల అడుగుల దూరాన్ని నిమిషం యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని రెండవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఇప్పుడు చెప్పమంటారా? చెప్పాలా? పద్నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి మొదటి స్థానానికి రెండవ రౌండ్లో. అవకాశం మరి మీకే. మొదటి బహుమతి యాభై వేలుంది, రెండవ బహుమతి నలభై వేలుంది, మూడో బహుమతి ముప్పై ఉంది, నాలుగో బహుమతి ఇరవై ఉంది, ఐదో బహుమతి పద్దెనిమిది, ఆరో బహుమతి ఐదు వేల రూపాయలు. అవకాశం మరి. అన్నా నిలబడుకోనన్నా, మీరు ఎందుకయ్యా తిరుగు? అయ్యా నీ ఏ ఊరు స్వామి? ఉదయం నుంచి తిరుగుతున్నావు, నిలబడుకో ఒక చాట, కాళ్ళు నొయ్యలే మరి. ఆ కేక ఆహా. మూడవ రౌండ్ పూర్తి చేసుకుని ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషాల యాభై ఏడు సెకండ్లలో పూర్తి చేసుకుని మూడవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. అన్నా ఏమనుకోదు, నిలబడుకోండి సైడ్ వాడి జతల మరి బాగుంటుంది పక్క. సానపు రెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి, చెన్నూరు మండలం, కడప జిల్లా. ఏ బాబు, నీళ్ళు వయసు వాళ్ళు మీరు ఇద్దరు వర్రా చాలు, ఇద్దరు వారి అరే తొక్కుతుంటే తొక్కుతున్నారు ఎక్సిలేటర్ బాగా వాడిపోతుంది పొడి పొడి అంతా. దొరికినాడు ఎక్సిలేటర్ కాల్చి ఆ పక్క ఈ పక్క తొక్కి పడేస్తున్నాడు. నాలుగవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. వెయ్యి అడుగుల దూరాన్ని నాలుగు నిమిషాల ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని నాలుగవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి మొదటి స్థానానికి ఇరవై ఎనిమిది సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఏ బసవా బాహుబలి కట్టప్ప వల్లాలి
బాబు
మహిష్మతి పుష్ప పుష్ప మా అట్టగా ఎక్సిలర్ కాచి కూడా దొక్కుతున్నారు చూడండి. కేకలేయాలి, విజయలు పట్టాలా? మీ చప్పట్లే వారికి లైలా దుప్పట్లు మిత్రమా.
ఓ సంపుతాడు
ఐదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషాల ఎనిమిది సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది పద్దెనిమిది పై ఎలక్షన్ అయిపోయి. కానీ గ్యారంటీ వెనకల పదహైదు నిమిషాల తర్వాత ఉంది సినిమా, ఆషామాషి కాదు. ఏ ఏముంది కేక? ఆహా, మొదటి బహుమతి కైవసం చేసుకోవాలంటే పదహైదు రౌండ్లు తిరిగి ఓ సంగులమ్మ దూరాన్ని లాగాలి. వచ్చే రౌండ్ ఆరు. కేకలు విజయంలో చెప్పట్లు మిత్రమా. సమయము లేదు మిత్రమా. తుక్కు తుక్కే. ఈ పెద్ద ఆయన మీరు కమిటీ అయితే ఏదో ఏది మీరు ముప్పై చెప్తున్నారు మీరే. వీళ్ళు కూడా బయటికి పోయినాక వెనకంటే ఆరవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేను వందల అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల పద్దెనిమిది సెకండ్లో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఒక్క సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి.
అడ్డమే వెళ్ళిపోయింది అందరూ.
యాభై ఒక్క సెకండ్ల ముందంజలో ఉన్నాయి. గెలిచితే కొట్టే రకం కాదు, గెలుపుని కొట్టే రకం. వెంట పడితే కొట్టే రకం కాదు, వెంట పడి కొట్టే రకం. ఒకరైతే కొట్టే రకం కాదు. చేతులు తగ్గరాదు ప్రదర్శన జరిగేటప్పుడు.
ఓ పెద్దనా నువ్వు ట్రాయా?
ఏడవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషాల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేసుకొని ఏడవ రౌండ్ లో ఈ జత మొదటి స్థానానికి ఒక్క నిమిషం మూడు సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. నిమిషం మూడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి.
సతీష్ కుమార్ రెడ్డి గారు ఇరవై నిమిషాల సమయం, యాభై వేల రూపాయల కట్ట కట్ట. ఆ కట్టకు టైం వచ్చింది, ఇంకా బయటికి రావాల కట్టలు. అయ్యి సైడ్ సైడ్ మరి కేక. అట్టగా పలుపులేలు వాపు కడుతున్నాడంటే తుక్కు తుక్కే నీ అవ్వ.
నాకు తెలియచారు వీళ్ళు.
ఎనిమిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల నలభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఆరు సెకండ్లు మాత్రమే ముందంజలో ఉన్నాయి. తగ్గింది మెజార్టీ సతీష్ కుమార్ రెడ్డి. రౌండ్లలో సెకండ్లు తగ్గిపోతే కట్టల్లో కాగితాలు కూడా తగ్గుతాయా? ఎక్సిలేటర్ మీద కాలు తీలే తొక్కుతూనే ఉన్నాడు. నీలిపల్లి గ్రామంలో గౌరవనీయులు ఆ యొక్క తొమ్మిదవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల యాభై రెండు సెకండ్లలో పూర్తి చేసుకుని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్ల ముందంజలో కొనసాగుతున్నాయి. ఈ రౌండ్లో నిమిషం పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. సానపురెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు ఓబులంపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. గౌరవనీయులు నీలిపల్లి గ్రామంలో ఈ యొక్క బండలాగుడు పోటీలు కానివ్వండి, అన్నదాన కార్యక్రమాలు కానివ్వండి, అన్ని కూడా కార్యనిర్వాహకులు ప్రధాన కార్యదర్శి అయినటువంటి దాసరి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో ఉప్పుశెట్టి సునీల్ గారు, ఉప్పుశెట్టి ఆ యొక్క రెడ్డి గారి ఆధ్వర్యంలో కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తున్నారండి. Right, thank you. Side వాని సైడ్ వాని ఎదురు గడ్డ ఉన్నా కానీ అవకాశం ఉంది.
సార్ ఇది నిలబెట్టుకోండి సార్, ఇక్కడ ఇక్కడే నిలబెట్టండి సార్. ఎద్దులు తిరిగి వచ్చేదాకా నిలబెట్టేయండి, జనాలు రాని చేస్తండి. పూర్తిగా రష్ కావాలి. పదవ రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదకొండు నిమిషాల పద్నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఎనిమిది సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఒక్క నిమిషము ఎనిమిది సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. రైట్ సైడ్ జరుపుకోండి, దూరం వెళ్ళిపోవాలి. కేక! భయమా భయమా? నేను దింపిన మందిని చూసి నీకు భయమా? భయం నా భయమేటది భోసడికే. పుష్ప పుష్పరాజ్ ఛార్జింగ్ తగ్గిపోతుంది సతీష్ కుమార్ రెడ్డి. ఆశామాషి గారు మీరెందుకు వెనకమని పోతున్నారు? అర్జుడు ఆపనా? పదకొండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల ముప్పై ఆరు సెకండ్లలో పూర్తి చేసుకొని మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఎనిమిది సెకండ్ల ముందంజలోనే కొనసాగుతున్నాయి. ఆశామాషి కాదు, నీలిపల్లి బండ మజాకన మంట మంటెక్కుతది. ఆ జాగ్రత్త, జనాలు దూరం వెళ్ళాలి మిత్రమా. అన్నా ప్లీజ్ కొద్దిగా సైజ్ దొరుకుకోండి. వాండి బయట వాండి బయట వాండి. క్యాచింగ్ పెట్టాలా? ఏ ఏమది?
ఎన్నుకోనా ఎన్నుకోనా
ఏ పాపా సైడ్ బా సైడ్ బా, ఎద్దులు వస్తాయి నేను.
ఆ? భయం. ఆ? ఏ పుష్ప అంటే ఫైర్ అనుకుంటేవా? వైల్డ్ ఫైర్. ఆ? పన్నెండవ రౌండ్ పూర్తి చేసుకున్నాయి. అనగా మూడు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషాల ముప్పై ఒక్క సెకండ్లో పూర్తి చేసుకుని పన్నెండవ రౌండ్ లో మీ జత మొదటి స్థానానికి ముప్పై మూడు సెకండ్లు మాత్రమే ముందంజలో కొనసాగుతున్నాయి. పోయింది కరెంటు, ఒకటే రౌండ్ ఛార్జింగ్ తగ్గిపోయింది. ఆ కానీ అవకాశం ఉందని. ఏ పట్టి సమయం ఐదు నిమిషాలు ఉన్నది. ఇంకా అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి నా నా ట్రాక్టర్ ఉంది, నా జాగ్రత్త, నా ట్రాక్టర్ ఉంది చూసుకొని వెళ్ళకండి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళం దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట కట్ట దాసరి చంద్రశేఖర్ గారి కట్ట. అవకాశం అయితే ఉంది. సతీష్ కుమార్ రెడ్డి అన్నా, మీరు వెనకమని ఎందుకు ఎవరి మంచి ఆ మంచి బయటికి ఆ మంచి ఎద్దులో కాదు, ఏం కాదు, ఆ మంచి బయటికి ఎద్దులో అయితే ఒక రకం ఏదో చెప్పుకోవచ్చు. కేక. పదమూడవ రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానానికి ఒక నిమిషము రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మళ్ళీ మళ్ళీ పోయింది మెజార్టీ ఆ రౌండ్ లో. ఆ పెద్ద ఆయన కొద్దిగా సైడ్ అనుపా మీరు. నాలుగు నిమిషాలు ఉంది ఇంకా సమయం. ఇటు చివరికి రావాలి, ఇట అమ్మగారింటికి రావాలా, అటు అత్తగారింటికి పోయి మళ్ళా తిరగాల. ఆశామాషి కాదు ఎలా అవకాశం ఉంది. ప్రస్తుతానికి రెండవ స్థానంలో ఒక రెండవ బహుమతిని కైవసం చేసుకున్నాయి. మొదటి బహుమతి కైవసం చేసుకోవాలంటే అటు చివరికి వెళ్ళాలి, తిరగాలి, ఇటు చివరికి వచ్చి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. ఆ సైడ్ సైడ్ అన్న, సైడ్ అన్న, సైడ్ అండి. ఆ ఏ సమయం ఇంకా మూడు నిమిషాలు ఉంది.
పద్నాలుగవ రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పదిహేడు నిమిషాల ఇరవై ఎనిమిది సెకండ్లో పూర్తి చేస్తున్నాయి. మొదటి స్థానానికి ముప్పై ఎనిమిది సెకండ్లు ముందంజలో కొనసాగుతున్నాయి. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే యాభై వేల రూపాయల కట్ట కట్ట దాసరి చంద్రశేఖర్ గారి కట్ట. ట్రాన్స్ఫర్ ఎంత ఎరకమ్మని తలట అన్ని ఐదు వందలకైతేలే. తొక్కు సమయం మీకు ఆఖరి ఏ తో రెండు నిమిషాలు ఉంది ఇంకా. సైడు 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 అవకాశం ఉంది, అవకాశం ఉన్నది. ఏ చెప్పు కేక. వీరశంకర్ రెడ్డి పుట్టింది పులిచెర్ల, చదివింది అనంతపురం, రోలి కర్నూలు. తగ్గదలని యవ్వ. ఓ ఓ ఓ ఓ ఓ సైడు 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 వాళ్ళ ఎవరు రావద్దు, దూరం ఉండాల. దాసరి చంద్రశేఖర్ గారి ఆధ్వర్యంలో వారి ఆర్థిక ఏ బాబు మీరు పక్కవారా? వారి ఆధ్వర్యంలో ఈ యొక్క చివరి యొక్క చివరి ఘట్టం అండి. ఏ సమయం సమయం మీకు ఆఖరి ఒక్క నిమిషం ఉన్నది. అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగాలి. ఏ బాబు బాబు అలా పదహైదవ రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పంతొమ్మిది నిమిషాల పద్నాలుగు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. తిరిగి ఒక అంగుళము దూరాన్ని లాగితే మొదటి బహుమతిని కైవసం చేసుకుంటారు. ముప్పై సెకండ్లు రైట్, మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఇంకా ఇరవై సెకండ్ల సమయం ఉండగా విరమించుకున్నారు. Right, thank you.
మళ్ళీ సర్దుతాం ఏంటికి దానికి సర్దేద్దాం రా.
ఏం చేయి చేసావా?
చేయలే, చేస్తా.
చిన్న ఎద్దులేడా ఏమో లాస్ట్ వచ్చాడు కదా ఆట కొద్దిగా బాగుంటుంది లాగే ఎద్దులు అయితే.
ఇట్టే పట్టుకో, సెల్లు పట్టుకో ఇట్టే. నేను అన్నీ సెట్ చేస్తా.
నా ట్రాక్టర్ అండి, బండ తీసుకెళ్లి చెట్టు కింద పెట్టేసేయండి. ఒకసారి పెట్టేసేయండి. బండ చెట్టు కింద ఆ పక్క సైడ్ పెట్టించుకోండి. శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులతో సానపు రెడ్డి సతీష్ కుమార్ రెడ్డి గారు, ఓబులంపల్లి గ్రామం, చెన్నూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారి ఎడ్ల జత. వారికి ఇంకా ఇరవై సెకండ్ల సమయం ఉండగానే పోటీ నుంచి విరమించుకొని మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. జత లాగిన దూరము మూడు వేల ఏడు వందల యాభై ఎనిమిది అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగి మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయి. పదహైదు రౌండ్లు తిరిగి ఎనిమిది అడుగుల పదకొండు అంగుళాల దూరాన్ని లాగాయి జత జత. Right, thank you.
ఏంది?
సుధీరన్న రావాలి, సుధీరన్న ఒకసారి రావాలి.